Like and subscribe.
Hello friends, welcome back to our channel. ఈరోజు మన వీడియోలో beetroot kabobs 10-10 నిమిషాల్లో చాలా సింపుల్గా హెల్దీ అండ్ టేస్టీ ఫుడ్ని ఎలా ప్రిపేర్ చేయాలి అనేది చూసేద్దామండి. ఇలా చేసి పెట్టారంటే మీ పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. చాలా హెల్దీ ఫుడ్ ఇది. ఈ కబాబ్స్ మనం ప్రిపేర్ చేసుకోవడానికి బీట్రూట్ని అయితే పైన పొట్టు తీసేసి ఇలా తురుముకొని ఒక బౌల్లో వేసుకొని సన్నగా తరిగిన క్యాబేజీ ఒక కప్పు, అలాగే 4 ఉడికించిన బంగాళదుంపలు ఇలా మెత్తగా చేసేసుకోవాలి, గడ్డలుగా లేకుండా. క్యాబేజీ ఆప్షనల్ అండి, ఉంటే వేసుకోండి, లేకపోతే లేదు. నేను ఇంట్లో ఉంది కాబట్టి యూజ్ చేస్తున్నాను. మీకు ఇష్టం లేదు క్యాబేజీ స్మెల్ అనుకుంటే కనుక అది స్కిప్ చేసేయచ్చు. ఈ మూడింటిని బాగా మిక్స్ చేసేసేయాలండి. ఆ బంగాళదుంపలు ఇంకా ఎక్కడ గడ్డలు గడ్డలుగా లేకుండా స్మాష్ చేస్తూ మొత్తం మూడు బాగా కలిసేటట్టయితే ఒక్కసారి బాగా కలిపేసుకోండి. కలిపేసుకున్న తర్వాత ఇప్పుడు దానిలో సన్నగా తరిగిన కొత్తిమీర, సన్నగా తరిగిన పచ్చిమిర్చి, అలాగే సన్నగా తరిగిన ఉల్లిపాయలు, మీ టేస్ట్కి తగ్గట్టు కారం, నేనైతే 1 స్పూన్ కారం అయితే యాడ్ చేస్తున్నాను. అలాగే 1 టేబుల్ స్పూన్ కార్న్ఫ్లోర్, అలాగే 2 టేబుల్ స్పూన్ల బియ్యపిండి. ఈ మూడింటిని వేసేసిన తర్వాత కొంచెం తగినంత సాల్ట్ వేసుకోండి. అలాగే కొంచెం గరం మసాలా కూడా వేసేసి మొత్తం దీన్నంతా కూడా బాగా మిక్స్ చేసేసేయాలి. మనకి ఏంటంటే దీనిలో మ్యాక్సిమం వాటర్ అయితే అవసరం ఉండదు, ఎందుకంటే మనకి బీట్రూట్ తురిమేటప్పుడు దానిలోనే మనకి వాటర్ అనేది ఉంటుంది కొంచెం. సో వాటర్ అవసరమైతేనే కొంచెం చల్లుకుంటూ యాడ్ చేసుకుంటూ దీన్ని బాగా మిక్స్ అయ్యేటట్టు కలిపేసుకోండి. ఎలా అంటే మనం చపాతీ ముద్ద కలుపుకుంటాం కదా, సో అలా చపాతీ ముద్దలాగా మొత్తం కలిసేటట్టుగా అయితే ఈ మిశ్రమాన్ని మొత్తం కలిపేసి పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు వీటిని మనం కబాబ్స్ లాగా రెడీ చేసి పెట్టుకుంటామన్నమాట. మీకు ఏ షేప్ కావాలంటే ఆ షేప్లో పెట్టుకోవచ్చు. అంటే వడల్లాగా చేసుకోవచ్చు, లేదా మనకి మంచూరియన్లో బాల్స్ లాగా చేసుకోవచ్చు. ఇవే బాల్స్ లాగా చేసి మనం ఫ్రై చేసినాక మంచూరియన్ కూడా చేసుకోవచ్చు అనమాట. సో మనకి ఏ విధంగా కావాలంటే అలా చేసుకోవచ్చు. చాలామంది పిల్లలు ఏంటంటే బీట్రూట్ వాళ్ళకి కర్రీ చేసి పెట్టినా, బీట్రూట్ రైస్ చేసి పెట్టినా, బీట్రూట్ జ్యూస్ ఇచ్చినా కానీ ఏ విధంగా ఇచ్చినా కానీ వాళ్ళు తీసుకోరు, ఇష్టపడరు చాలామంది. అలాగే క్యారెట్ కూడా. సో అలాంటి పిల్లలకి ఏంటంటే ఈ బీట్రూట్ అనేది పెట్టడానికి ఇలా ఒక స్నాక్స్ లాగా మనం చేసి పెట్టామంటే వాళ్ళకి అంతగా తెలీదు. అది బీట్రూట్ అనేది వాళ్ళకి తినేటప్పుడు అంతగా తెలీదు. మనం ఇలా స్నాక్స్ లాగా చేసి పెట్టేస్తే చక్కగా తింటారు, healthy food. So weekly once అయినా వాళ్ళకి ఇలా హెల్దీ ఫుడ్ క్యారెట్తో కానీ బీట్రూట్తో కానీ ఇట్లా చేసి పెట్టామంటే మంచి హెల్దీ ఫుడ్ అయితే వాళ్ళకి అందించగలుగుతాము. స్కూల్కి వెళ్ళొచ్చే పిల్లలకైతే ఈవినింగ్ చక్కగా స్నాక్స్ లాగా పెడితే మంచిగా తినేస్తారు. మనం ఇప్పుడు కబాబ్స్ రెడీ చేసుకున్న తర్వాత ఆయిల్ హీట్ అయిన తర్వాత ఇలా మెల్లగా వేసుకొని మీడియం ఫ్లేమ్లోనే మంట హైలో పెట్టకుండా మెల్లగా వేయించుకోవాలి. అలాగే ఇవి వేసుకున్న వెంటనే కూడా మనం కలిపేయకూడదు, కొంచెం నెమ్మదిగా స్లోగానే కలుపుతూ ఉండాలి. ఎందుకంటే మనకి ఆ పిండి అనేది అయితే ఎక్కువ వేయలేదు కదా దీనిలో, సో మొత్తం బీట్రూట్ అదే ఉంది ఎక్కువ. సో స్లోగా అయితే కలుపుకుండాలి. కలర్ చూసారు ఎంత బాగుందో, చాలా కలర్ఫుల్గా ఉన్నాయి కదా. సో పిల్లలు అయితే ఇలా చేసి పెట్టామంటే స్నాక్స్ వాళ్ళకి కూడా కలర్ఫుల్గా డిఫరెంట్గా అనిపిస్తుంది. సో తినటానికి కూడా వాళ్ళు బాగా ఇష్టపడతారు. హెల్దీ ఫుడ్ అయితే మనం చక్కగా ఎలా చేసి వాళ్ళకి అందించవచ్చు. సో ఫైనలీ మన కబాబ్స్ అయితే రెడీ అయిపోయాయి, చక్కగా ఫ్రై అయిపోయి ఇలా ఈ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. అండ్ నేనైతే కొన్ని ఇలా ఫ్రై చేశాను కదా, ఇంకొన్ని ఇంకో టైప్లో ట్రై చేద్దామని చెప్పేసి మళ్ళీ కురుకురే ప్యాకెట్లు అయితే తీసుకొచ్చేసామన్నమాట. మేము ఈ కురుకురేని తీసుకొచ్చేసి ఒక ప్లేట్లో వేసేసి వీటిని ఇట్లా పౌడర్ లాగా చేసేసాము. పౌడర్లా చేసేసి మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్న ఈ beetroot kabobs ఉన్నాయి కదా, వీటిని ఆ రోల్స్ని వీటిలో ఇలా రోల్ చేసేస్తే మనకి కురుకురే అనేది దానికి బాగా స్టఫ్ లాగా అవుతుందన్నమాట. స్టఫ్ అవుతుంది చక్కగా. అప్పుడు ఆయిల్స్లో వేసేస్తే బాగుంటుంది. అయితే ఈ కబాబ్స్ అనేవి చాలాసేపు అయిపోయింది కదా, తడి ఆరిపోయింది ఫస్ట్ వేయించేటప్పటికి. అందుకని నేను ఏం చేస్తాను అంటే కొంచెం ఒక టేబుల్ స్పూన్ కార్న్ఫ్లోర్ ఒక ప్లేట్లో కొంచెం వాటర్ వేసి కలిపేసి ఫస్ట్ వాటిలో ముంచిన తర్వాత డిప్ చేసిన తర్వాత అప్పుడు మనం ఈ కురుకురేలో ముంచితే వాటికి బాగా అంటుకుంటుందన్నమాట. సో ఇలా నేను ఈ కబాబ్స్ అన్నీ కూడా మిగతా కబాబ్స్ అన్నీ ఈ కురుకురే యాడ్ చేసి వేసాను అనమాట. పిల్లలకి ఇలాంటివి కూడా చాలా బాగా నచ్చుతాయి కదా, ఇలాంటి స్నాక్స్ అవి పెడితే డిఫరెంట్గా కనిపిస్తాయి వాళ్ళకి అని చెప్పేసి సో ట్రై చేద్దామని చెప్పేసి ఇలా కూడా వేసాను అనమాట. ఇవి కూడా చాలా చాలా బాగున్నాయి. సో ఒకసారి అయితే డెఫినెట్గా ట్రై చేయండి, పిల్లలైతే ఇష్టంగా తింటారు, వాళ్ళకి మంచి హెల్తీ ఫుడ్ అందుతుంది. అండ్ పిల్లలే పెద్దవాళ్ళు ఎవరైనా కూడా చక్కగా ఈవినింగ్ స్నాక్స్కి అయితే మంచిగా తినేయచ్చు. ఇవి కూడా చూసారు ఎంత కలర్ఫుల్గా ఎంత బాగున్నాయో. ఆ కురుకురేలన్నీ కూడా చక్కగా పైన వాటికి అంటుకొని చాలా బాగున్నాయి చూడడానికి కలర్ఫుల్గా కబాబ్స్ అయితే. అండ్ వీటిని కూడా చాలా స్లోగా కలుపుతూ చక్కగా మీడియం ఫ్లేమ్లోనే ఇలా ఫ్రై చేసేసుకుంటే మనకి ఈ beetroot kabobs అనేవి రెడీ అయిపోతాయి. ఇవి చూసారా పైన ఎంత చక్కగా కురుకురేలు అంటుకొని ఎంత బాగున్నాయో. సో ఇలా డిఫరెంట్గా చేసి పెట్టామంటే పిల్లలు బాగా ఇష్టంగా తింటారు. అండ్ పిల్లలకైనా పెద్దవాళ్ళకైనా కానీ ఈవినింగ్ స్నాక్స్ లాగా చక్కగా ఇలా చేసుకొని సాస్తో సర్వ్ చేసుకున్నారంటే టేస్ట్ అదిరిపోతుంది. నేనైతే చల్లారక ముందే టేస్ట్ చేసేసాను. ఇవేమో కురుకురే చేసినవి, అవేమో ఫస్ట్ నార్మల్గా ఫ్రై చేసాం కదా, సో అవన్నమాట. చక్కగా ఒక సాస్తో ఇట్లా ట్రై చేసేటప్పటికి జ్యూసీ లాగా క్రీమ్ క్రీమ్గా ఎంత బాగున్నాయంటే టేస్ట్ అయితే అదిరిపోయింది. నిజంగా డెఫినెట్గా నచ్చుతుంది. సో ఒకసారి ట్రై చేసి మీ పిల్లలకి పెట్టండి, మీరు కూడా టేస్ట్ చేసి ఎట్లా వచ్చిందని కామెంట్ చేయండి. అండ్ అలాగే వీడియో నచ్చితే ఒక్క చిన్న లైక్ చేసి కొత్తగా ఛానల్ చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకుని మన ఛానల్కి సపోర్ట్ చేయండి. Thank you for watching. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం.